అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఉచిత గ్యాస్ సిలిండర్ అంటే మూడవ ఉచిత గ్యాస్ సిలిండర్ ఎవరికైతే తీసుకుంటున్నారో వారికి ప్రభుత్వం మరొక అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి మూడవ ఉచిత గ్యాస్ సిలిండర్ను తీసుకుని ఇప్పటి వరకు కూడా సబ్సిడీ డబ్బుల కింద తొమ్మిది వందల ఇరవై రూపాయలు జమ కానటువంటి వారంతా కూడా మీరు కనుక ఇలా చేస్తే మీకు వెంటనే కూడా డబ్బులు జమ చేస్తామని చెప్పేసి మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చింది. రెండు ఆప్షన్స్ అయితే ఇచ్చింది. ముఖ్యంగా ఫోన్ నెం ఫోన్ చేసి మీరు గనక డబ్బులు పడలేదని చెప్తే వెంటనే కూడా మీ అర్హతను పరిశీలించి మీకు డబ్బులు అయితే వేయడం జరుగుతుంది. లేదు మీ ఫోన్లోనే మీరు వాట్సాప్ ద్వారా కూడా ఈ డబ్బులు ఎందుకు పడలేదు, దానికి సంబంధించిన ఫిర్యాదు కూడా మీరు చేసేటువంటి అవకాశాన్ని మరొకసారి ప్రభుత్వం కల్పించింది. మరి గతంలో ఉన్నా కానీ అంత ఎఫెక్టివ్గా లేదన్నమాట. మరి ఈ డబ్బులు గతంలో చాలామంది బుక్ చేసుకున్న ఇప్పటికీ రెండో సిలిండర్ సబ్సిడీ డబ్బులు తొమ్మిది వందల ఇరవై రూపాయలు ఇంకా పడలేదని చెప్తూ ఉన్నారు. మరి తాజాగా ఇప్పుడు మనకు మూడవ సిలిండర్కి సంబంధించినటువంటి సబ్సిడీ డబ్బులను ప్రభుత్వం విడుదల చేసేందుకు ఏర్పాటు చేసింది. మరి మూడవ సిలిండర్ను బుక్ చేసుకుని ఇంకా సబ్సిడీ డబ్బులు పడనటువంటి వారు కనుక ఇలా చేస్తే మీకు ఈ సబ్సిడీ డబ్బులు జమ అయిపోవడం జరుగుతుంది. మరి ఏం చేయాలి, ఏంటి, ఏం చేస్తే మనకు ఈ సబ్సిడీ డబ్బులు జమ అవుతాయనే వివరాలన్నీ కూడా మీకు నేను తెలియజేస్తాను. దయచేసి చాలా ఇంపార్టెంట్ అండ్ ఇంట్రెస్టింగ్ వీడియో ఇది. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఎన్నో పథకాలకు సంబంధించిన వివరాలు మీరు తెలుసుకుంటూ ఉంటే అందులో ఈ గ్యాస్ సిలిండర్ల పథకం అనేది ప్రత్యేకం. ఎందుకంటే సంవత్సరానికి మనకు ఉచితంగా మూడు సిలిండర్లు వస్తాయి. ఒక ఒకరిద్దరు ఉన్న వారికి అయితే కనుక ఆ సంవత్సరానికి మూడు సిలిండర్లు సరిపోతాయి. నా లెక్కలో అయితే నాలుగు నెలలకు ఒక సిలిండర్ కాబట్టి మనకు ఒక్కరున్న వారు అయితే కనుక నాలుగు నెలలు ఈజీగా వాడుకోవచ్చు. మరి ఇట్లా ఉందన్నమాట పరిస్థితి. మరి ఈ యొక్క సిలిండర్లకు సంబంధించి సిలిండర్ బుక్ చేసుకున్న ఇంకా డబ్బులు పడకపోతే మనం ఎట్లా చేస్తే మనకు కేవలం ఇరవై నాలుగు గంటల్లోనే డబ్బులు పడతాయి. అలాగే బ్యాంక్ అకౌంట్ కూడా, ఈ బ్యాంక్ అకౌంట్ ఉంటే కనుక వెంటనే కూడా డబ్బులు పడతాయి. ఏం చేయాలి ఏంటనే వివరాలన్నీ కూడా మీకు నేను కంప్లీట్గా అందజేస్తాను, తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తు కనిపిస్తూ ఉంటుంది, ఈ విధంగా ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియోను లైక్ చేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని మీరు తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ కింద వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట పైన నొక్కితే ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోవద్దు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలు కనుక చూస్తే, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా ఈ మూడు ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకాన్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి నాలుగు నెలలకు ఒక సిలిండర్ చొప్పున మూడు విడత నాలుగు సార్లు అంటే మూడు విడతల్లో మూడు సిలిండర్లను అయితే ఇస్తారు. నాలుగు నెలలకు ఒక సిలిండర్ ఇస్తారనమాట. సంవత్సరానికి పన్నెండు నెలలకు మూడు సిలిండర్లు వస్తాయి. మరి మూడు సిలిండర్లలో భాగంగా ఆల్రెడీ గత ఏడాది తొలి సిలిండర్ ఇచ్చారు. మరి ఈ సంవత్సరంలో రెండో సిలిండర్ ఇచ్చారు. మళ్ళీ ఈ సంవత్సరంలోనే ఆగస్టు ఒకటో తారీఖు నుంచి మూడో సిలిండర్ని అయితే పంపిణీ చేస్తున్నారు. ఇక్కడ ఏమైందంటే అన్ని అర్హతలు ఉండి చాలామందికి డబ్బులు పడిపోతున్నాయి, అంటే డబ్బులు అకౌంట్లోకి వచ్చేస్తున్నాయి. కొంతమందికి అర్హతలు ఉన్నా కానీ డబ్బులు పడట్లేదు. కారణాలు ఏంటనేది ప్రభుత్వం గతంలో కూడా వెల్లడించడం జరిగింది. మరి ఏదైనా సరే అర్హత ఉండి కూడా మీకు డబ్బులు పడలేదంటే ఖచ్చితంగా మీరు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉండకుండా ఉంటారు, లేదా ఖచ్చితంగా మీ యొక్క బ్యాంక్ ఖాతా అనేది ప్రాబ్లం ఉంటుంది, లేదా మీకు ఒకటి లేదా అంతకంటే ఎక్కువ బ్యాంక్ అకౌంట్లు ఉంటే కనుక ఏదో ఒక బ్యాంక్ అకౌంట్లోకి మీకు డబ్బులు అనేది జమ అయిపోయి ఉంటాయి. ఇట్లా ఉంటుందన్నమాట పరిస్థితి. మరి ఇప్పుడు డబ్బులు అంటే ఆల్రెడీ సిలిండర్ బుక్ చేసుకున్నా, రెండో సిలిండర్ బుక్ చేసుకున్నా మాకు డబ్బులు పడలేదు, అసలు మూడు సిలిండర్ల డబ్బులు కూడా మాకు పడలేదని చెప్తున్నారు. ప్రభుత్వం ఏం చెప్తుందంటే ఇవన్నీ కూడా క్లియర్ చేసుకుంటే ఖచ్చితంగా మీకు మూడు సిలిండర్ల డబ్బులను కూడా వేసే అవకాశం ఉందని చెప్తుంది. అంటే మీరు మూడో సిలిండర్ బుక్ చేసుకుంటే మూడో సిలిండర్ డబ్బులతో పాటుగా రెండు సిలిండర్ల ముందు రెండు సిలిండర్ల డబ్బులు కూడా మీకు వేస్తారు. దానికి ఏం చేయాలి మీరంటే, ముఖ్యంగా మీకు ఆల్రెడీ సిలిండర్ బుక్ చేసుకునే డబ్బులు పడలేదని మీరు అనుకుంటూ ఉంటే మీకు ఎన్ని బ్యాంక్ అకౌంట్లు ఉంటాయి అన్ని బ్యాంక్ అకౌంట్లు కూడా ఒకసారి తనిఖీ చేయండి. ముఖ్యంగా ప్రతి బ్యాంక్ అకౌంట్లో కూడా డబ్బులు పడ్డాయా అని తనిఖీ చేయండి. కొన్ని బ్యాంక్ అకౌంట్లు మీరు వదిలేసి ఉంటారు, ఓపెన్ చేసి వదిలేసి ఉంటారు. కొంతమంది జీరో అకౌంట్లు చేశారు, కొంతమంది బ్యాంక్ అకౌంట్ చేసి ట్రాన్సాక్షన్ చేయకుండా వదిలేశారు. అట్లా చాలామంది అకౌంట్లు హోల్లో ఉన్నాయి, కొంతమంది అకౌంట్లు ఫ్రీజ్ అయిపోయినాయి. ఇట్లా మీకు ఏ ఏదైతే మీకు ఒకటి లేదా అంతకంటే ఎక్కువ బ్యాంక్ అకౌంట్లు ఉంటే అన్ని బ్యాంక్ అకౌంట్లను కూడా ఒకసారి మీరు తనిఖీ చేయండి. ఒకవేళ అప్పటికీ మీకు డబ్బులు పడలేదంటే మీరు అప్పుడు కారణాలను విశ్లేషించండి. దానికి మీరు మీది ఏదైనా తప్పు ఉందా అంటే మీకు ఈ డబ్బులు రాకపోవడానికి ఏదైనా మీకు అనర్హత ఉందా అని తెలుసుకోవడానికి మీరు మనమిత్ర వాట్సాప్ నెంబరు ఆల్రెడీ చాలా వీడియోల్లో చెప్పాను, ఈ వీడియోలో కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను మనమిత్ర వాట్సాప్ నెంబరు. ఇక ఏపీ వాట్సాప్ గవర్నెన్స్ నెంబర్ అయితే ఇచ్చింది nine double five two three double zero double zero nine అనమాట. మరి ఈ యొక్క నెంబర్కు మీరు ఫోన్ చేసి, అంటే ఫోన్ చేసి ఫోన్ చేయాల్సింది కాదు, వాట్సాప్లో మీరు సేవ్ చేసుకుని, అంటే మీ కాంటాక్ట్స్లో సేవ్ చేసుకుంటే ఏపీ వాట్సాప్ గవర్నెన్స్ అని చెప్పేసి మరి వాట్సాప్లోకి వెళ్ళి అక్కడ హాయ్ అని చెప్పి మీరు టైప్ చేయాలి. హాయ్ అని చెప్పి టైప్ చేస్తే అక్కడ మీకు సేవను ఎంచుకోండి అని చెప్పి ఆప్షన్ వస్తుంది. ఆల్రెడీ మీరు తెలుసుకునే ఉంటారు. మరి అట్లా సేవను ఎంచుకోండి అని చెప్పి వచ్చిన తర్వాత మీరేం చేయాలంటే అక్కడ రైస్ కార్డు స్థితి అని చెప్పి వస్తుంది. దాన్ని ఎంచుకుని అక్కడ మరి దీపం స్థితి అని వస్తుంది గ్యాస్కి సంబంధించి. అక్కడ ఎంచుకుని మీకు డీటెయిల్స్ కనుక ఇస్తే మీకు అక్కడ తెలుస్తుంది. అంటే ఏ కారణం చేత మీకు ఆగింది డబ్బులు, లేదా ఆల్రెడీ మీకు డబ్బులు కనుక పడుంటే ఏ అకౌంట్లో డబ్బులు పడ్డాయని చెప్పేసి ఈ వాట్సాప్లో మనమిత్ర వాట్సాప్లో మీకు చూపించడం జరుగుతుంది. ఇది ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. ప్రభుత్వం గతం నుంచి కూడా అందుబాటులోకి తీసుకొచ్చింది. ఇక్కడ మీకు ఏదైనా అనర్హత ఉంటే కూడా ఇక్కడ చూపించేస్తుంది అనమాట. మీకు పలానా అర్హత అనర్హత ఉంది, అందువల్ల మీకు డబ్బులు వేయలేదని చెప్పేసి ఇక్కడ ప్రభుత్వం చూపించేస్తుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఒకసారి ఈ మనమిత్ర వాట్సాప్లో ట్రై చేయండి. డబ్బులు పడకుండా ఉంటే, ఏదైనా ప్రాబ్లం ఉంది అనుకుంటే, లేదు మీకు ఒకటి లేదా అంతకంటే ఎక్కువ అకౌంట్లు ఉంటే ఏ అకౌంట్లో పడిండేది కూడా పలానా అకౌంట్లో మీకు డబ్బులు పడ్డాయని చెప్పి కూడా ఇక్కడ చూపించడం జరుగుతుంది. మరి ఆ విధంగా మీరు ఒకసారి ప్రయత్నం చేయండి. అన్ని అర్హతలు ఉండి, లేదు మీకు అర్హత లేదు అంటే ఏ అర్హతలు ఏ అనర్హతలు ఉంటే డబ్బులు పడదని చూస్తే ముఖ్యంగా హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో లేకుండా ఉండడం, అలాగే ఈకేవైసీ లేకుండా ఉండడం, ఎన్పిసిఐ లింక్ లేకుండా ఉండడం, ఈ మూడు ప్రధాన కారణాలు ఉంటాయి. ఈ మూడు కారణాలు కనుక మీరు రెడీ చేసుకుంటే డబ్బులు పడిపోతాయి. లేదు వీటికంటే మరొక ఆరు కారణాలు ఉన్నాయి. ఆరు దశల ధృవీకరణ మీకు తెలుస్తుంటుంది, సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్ అంటే మూడు వందల యూనిట్ల కంటే ఎక్కువగా కరెంటు బిల్ రావడం ఒక సంవత్సర కాలంలో, నాలుగు చక్రాల వెహికల్ ఉండడం, ఇవి ఉంటాయన్నమాట. ఇవి ఆరు రకాలు, ఇవి వేరే, ఇవి ఉంటే డబ్బులే రావు మనకు అసలు. ఈ ఆరు రకాల ప్రాబ్లమ్స్ ఉంటే కనుక ఒక్క రూపాయి కూడా మనకు రాదు. ఇవి కనుక హౌస్ హోల్డ్ మ్యాపింగు లేకపోతే ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ కనుక ప్రాబ్లం ఉంటే మీరు కనుక ఇప్పుడు క్లియర్ చేసుకుంటే మీకు మూడు సిలిండర్ల డబ్బులు కూడా జమ చేస్తామని చెప్పేసి ప్రభుత్వం చెబుతోంది. లేదు ఈ ఆరు రకాల ప్రాబ్లమ్స్ ఉన్నాయనుకోండి, వీటి వల్ల మీకు ఒక్క రూపాయి కూడా రాదు. ప్రభుత్వం ఆల్రెడీ ఎన్నో పథకాలు చూసే మనం తల్లికి వందనం ఇచ్చింది. ఆ తల్లికి వందనంలో మనకు ఈ ఆరు రకాల ప్రాబ్లమ్స్ వచ్చి ఒక్క రూపాయి కూడా రాని వాళ్ళు చాలామంది ఉన్నారు ఇప్పటి వరకు కూడా. మరి ప్రభుత్వం ఈ రూల్స్ ఏం తీసేయలేదు, ఎలాగూ కొనసాగిస్తుంది. అదేవిధంగా మరి ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఈ విధంగా ప్రాబ్లమ్స్ ఉంటే కనుక డబ్బులు రావని చెప్పేసి మరొకసారి సిస్టమ్ చేసింది. కాబట్టి ఈ గ్యాస్ సిలిండర్ డబ్బులు పడలేదు అంటే మీరు మొట్టమొదటిగా వాట్సాప్ ద్వారా చెక్ చేయండి, ఏంటి ప్రాబ్లం, దేనివల్ల పడలేదు. తర్వాత మీరు గ్యాస్ ఆఫీస్కి వెళ్ళి ఈకేవైసీ ప్రాబ్లం ఉంటే ఈకేవైసీ చేసుకోవడం, బ్యాంక్ అకౌంట్ ప్రాబ్లం ఉంటే కొత్తగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేసేయండి. ఎన్పిసిఐ లింక్ ఇదే టైం వేస్ట్ చేయొద్దు. మీరు ఏం చేస్తారంటే ఒకవేళ మీకు బ్యాంక్ ప్రాబ్లం ఎన్పిసిఐ ప్రాబ్లం అని చూపించిందంటే మీరు నేరుగా కొత్త అకౌంట్ అనేది ఓపెన్ చేసేయండి. కొత్తగా పోస్ట్ ఆఫీస్కి వెళ్ళండి, మూడు వందల రూపాయలు ఇవ్వండి, అకౌంట్ ఓపెన్ చేస్తారు. దానికి ఎన్పిసిఐ లింక్ చేయమని చెప్పి అడగండి. వెంటనే కూడా ఎన్పిసిఐ లింక్ అయిపోతుంది. వెంటనే మీకు ఇరవై నాలుగు గంటల్లోనే డబ్బులు వచ్చేస్తాయి. అప్డేట్ అయిన వెంటనే ఇరవై నాలుగు గంటల్లో డబ్బులు వచ్చేస్తాయి. నేను గత వీడియోలో కూడా చెప్పాను. ఇవన్నీ కూడా చూసుకుని చెక్ చేసుకుని తర్వాత మీరు మీ యొక్క సిలిండర్ బుక్ చేసుకోండి. అప్పుడు మీకు ఏ సమస్య ఉండదు, అన్నీ కరెక్ట్గా ఉంటాయి. మీరు సిలిండర్ డెలివరీ చేసిన తర్వాత మీకు డబ్బులు అయితే పడిపోతాయి. తొమ్మిది వందల ఇరవై రూపాయలు ఉంది ప్రస్తుతానికి సిలిండర్ ధర. తొమ్మిది వందల ఇరవై రూపాయలు మీకు ఒక్కొక్క ఏరియాని బట్టి ఉంటుంది. ఈ తొమ్మిది వందల ఇరవై రూపాయలు మీకు రాష్ట్ర ప్రభుత్వం తరపున ఎనిమిది వందల అరవై నుంచి ఎనిమిది వందల డెబ్బై రూపాయలు వస్తాయి. కేంద్ర ప్రభుత్వం తరపున యాభై రూపాయలు వస్తాయి. ఇట్లా మీకు డబ్బులు అనేది జమ అయిపోవడం జరుగుతుంది, ఎటువంటి ఇబ్బంది లేకుండా. కాబట్టి మహిళలంతా కూడా ఈ గ్యాస్ సిలిండర్ బుక్ చేసుకుంటున్న వారు కంగారు పడద్దు, ఈ విధంగా చెక్ చేసుకోండి. లేదు అనుకుంటే మీరు ఒకటి తొమ్మిది ఆరు ఏడు, గతంలో ఈ నెంబర్ నేను చెప్పినాను, అయినా కానీ అప్పట్లో చాలామందికి ఇక్కడ డబ్బులు రాలేదు ఈ విషయంలో. మరి వారికి ఇప్పుడు ప్రభుత్వం ఏం చెప్తుందంటే ఈ ఒకటి తొమ్మిది ఆరు ఏడుకు ఫోన్ చేస్తే ఇప్పుడు ఖచ్చితంగా పనిచేస్తుంది, మీకు ఉన్నటువంటి సమస్య పరిష్కారం అయిపోతుంది. ఇక్కడ మీకు డబ్బులు పడలేదంటే ఏ కారణం చేత డబ్బులు పడలేదనేది అక్కడ అధికారులు చెప్తారు, లేదు అంటే ఏం చేయాలనేది కూడా చెప్తారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఉపయోగించుకోండి ఈ అవకాశాన్ని. ఈ ఒకటి తొమ్మిది ఆరు ఏడుకు ఫోన్ చేసి కూడా ఈ గ్యాస్ సబ్సిడీస్ డబ్బులు ఎందుకు పడలేదో తెలుసుకోండి. ఒకవేళ రెండు సిలిండర్ డబ్బులు పడకుండా ఇప్పుడు మూడో సిలిండర్ డబ్బులు పడకుండా ఉంటే కూడా మీకు కనుక అర్హత ఉంటే ఈ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉంటే కనుక ఇవి క్లియర్ చేసేస్తే మీకు వెంటనే కూడా డబ్బులు జమ అయిపోతాయని చెప్పేసి ప్రభుత్వం చెబుతుంది. మరి ఎటువంటి ఇబ్బంది లేదు. ఖచ్చితంగా మీరు ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని దాని ప్రకారం సిద్ధంగా ఉంటే మీకు ఈ యొక్క డబ్బులు అనేది జమ అయిపోవడం జరుగుతుంది, ఎటువంటి ఇబ్బంది ఉండదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండి ఈ గ్యాస్ సబ్సిడీకి సంబంధించిన సిలిండర్ డబ్బులను అయితే తీసుకోండి. రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా మీకు అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి ఈ యొక్క డబ్బులు ఎవరికి కూడా ఇబ్బంది ఉండదు. ఈ మూడో సిలిండర్ బుక్ చేసుకున్న వారికి పట్టణాల్లో ఉన్నటువంటి వారికి ఇరవై నాలుగు గంటల్లో, గ్రామాల్లో ఉన్నటువంటి వారికి నలభై ఎనిమిది గంటల్లో కూడా డబ్బులు వేస్తున్నామని చెప్తూ ఉన్నారు. కాబట్టి రెడీగా ఉండి సిలిండర్ను నవంబర్ ముప్పై లోపు బుక్ చేసుకోండి. మళ్ళీ చివరిలో బుక్ చేసుకోవద్దు. ఇప్పుడు రెండో సిలిండర్ను చివరిలో బుక్ చేసుకున్న వారికి ఇప్పటికీ కూడా ఈ సబ్సిడీ డబ్బులు అయితే పడట్లేదు. మరి ఖచ్చితంగా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ విధంగా మీరు బుక్ చేసుకుని ఈ సబ్సిడీ సిలిండర్ని అయితే పొందండి. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.